కార్యక్రమాలకు తన వంతు అండగా నిలిచే నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దంపతులు మరోసారి తమ ఉదారతను చాటుకున్నారు. శనివారం సూళ్లూరుపేటలో కొలువై ఉన్న చెంగాళమ్మ అమ్మవారిని దర్శించుకున్న వారు అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఆలయంలో చేపట్టిన చండీయాగంలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో నిత్య అన్నదానానికి 6 లక్షల రూపాయల విరాళాన్ని అందజేశారు.
ఉభయం ఉంది ఇక్కడ. ఆ ఉభయం కోసం సంకల్పం చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అన్నదానం ట్రస్ట్కి మా ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున 6 లక్షలు చెక్ కూడా దేవస్థానానికి ఇవ్వడం జరిగింది. అందరికీ ఈ నూతన సంవత్సరంలో రాష్ట్ర ప్రజలకి, జిల్లా ప్రజలకి, అలా చెంగాళమ్మ ఈరోజు ఇక్కడ సూళ్ళూరుపేటలో ఎంతో పవిత్రమైన ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరము మా ఉభయం చండీ యాగం ఉంది. ఆ ఉభయం కోసం ఇక్కడికి వచ్చి సంకల్పం చెప్పి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అలాగే అన్నదానం ట్రస్ట్కి ఒక 6 లక్షలు పీపీఆర్ ఫౌండేషన్ ద్వారా చెక్ అందజేయడం కూడా జరిగింది. ఇది కూడా ఆనవాయితీగా అందజేస్తుంటాం అన్నదానానికి ఈ సంవత్సరం కూడా. అలాగే ఈ 6 లక్షలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.